రాష్ట్రంలో మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి ఎంపీడీఓల ఖాళీలన్నీ కూడా ఎంపీడీఓల ఖాళీలన్నీ కూడా పదోన్నతుల ద్వారానే భర్తీ చేయాలని చెప్పి నిర్ణయించడం అయితే జరిగిందనమాట. మనం ఇక్కడ చూసుకోవచ్చు, నేరుగా నియామక ప్రక్రియకు స్వస్తి పలుకుతూ service rules సవరణ. ఇకపై ఎంపీడీఓ డిఎల్పిఓది కూడా ఒకటే క్యాడర్. గత నెలలో కేబినెట్ నిర్ణయాలకు అనుగుణంగా జీవో విడుదల. మండల పరిషత్ అభివృద్ధి అధికారులు ఇకపై నేరుగా నియమించే ప్రక్రియకు ప్రభుత్వం స్వస్తి పలికింది. ఇప్పటిదాకా ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషనర్ ద్వారా నేరుగా నియామక ప్రక్రియ జరగగా ఇక మీదట ఖాళీలు కేవలం పదోన్నతుల ద్వారానే భర్తీ చేసేందుకు ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ఆదేశాలు కూడా జారీ చేసింది. పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖలో వివిధ ఉద్యోగాల సర్వీస్ రూల్స్లో మార్పులు చేస్తూ గత మార్చిలో జరిగిన కేంద్ర మంత్రివర్గ సమావేశంలో ఆమోదం తెలిపిన విషయం అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో ఆయా service rules మార్పునకు సంబంధించిన ఆంధ్రప్రదేశ్ సో పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ రూల్స్ అయితే service rules రెండు వేల ఒకటికి సవరణలతో నోటిఫికేషన్లో ఆ శాఖ ముఖ్య కార్యదర్శి గారు అయితే జీవో నెంబర్ థర్టీ ఫైవ్ని విడుదల చేశారు. వారిద్దరిది ఒకటే క్యాడర్. కొత్తగా అమల్లోకి వచ్చిన service rules ప్రకారం ఎంపీడీఓ, డివిజనల్ పంచాయతీ అధికారి ఇక ఒకే క్యాడర్గా కొనసాగుతారు. జిల్లా పంచాయతీ అధికారి స్థాయిని డిప్యూటీ డైరెక్టర్ స్థాయికి అయితే పెంచారు. D D D P O, deputy Z P C E O పోస్టులతో పాటు డీడీఓ పోస్టుల్లో మూడో వంతు పోస్టులను నేరుగా నియమిస్తారు. మండల స్థాయిలో పనిచేసే ఈఓ పిఆర్డీలకు ఇక డిప్యూటీ ఎంపీడీ ఎంపీడీఓ హోదా అయితే కల్పిస్తారన్నమాట. జెడ్పీ సీఈఓ పోస్టులకు సగం ఐఏఎస్ అధికారులు నియమించేలా నిబంధనలు అయితే మార్పు చేశారు. వేరే శాఖ సిబ్బందికి పంచాయతీరాజ్ శాఖ నియామకాల బాధ్యత అప్పగించే పక్షంలో అలాంటి వారికి ఇక ముందస్తు శిక్షను తప్పనిసరి చేశారు. కాగా పంచాయతీరాజ్ శాఖ అనుబంధ ఏపీఎస్ఐఆర్డి కార్యాలయం, ఈటీసీ కేంద్రాలు పనిచేసే నలుగురు ఉద్యోగులను పరస్పరం బదిలీ చేస్తూ శశిభూషణ్ గారు మరో ఉత్తర్వులు అయితే ఇచ్చారు. సో ఏది ఏమైనా కీలక service rules మార్పు చేస్తూ జీవో ముప్పై ఐదు అయితే విడుదల చేయడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.